మంగళగిరిలోని క్యాంపు కార్యాలయంలో పల్లె పండుగ టూ పాయింట్ ఓ, అడవి తల్లిబాట పురోగతి, జల్ జీవన్ మిషన్, స్వమిత్ర పథకాలపై పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ, గ్రామీణ నీటిపారుదల శాఖ, ఇంజనీరింగ్ విభాగం అధికారులతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమీక్ష నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామీణ రహదారులన్నింటినీ జియో రూరల్ రోడ్ మేనేజ్మెంట్ సిస్టమ్ కు అనుసంధానించడం ద్వారా ప్రయాణం చేసే మార్గంలో రోడ్డు ఎలా ఉందనే వివరాలు ప్రజలకు తెలుస్తాయని పవన్ కళ్యాణ్ అన్నారు. అడవి తల్లి బాటను పైలట్ ప్రాజెక్టుగా ఎంచుకుని స్పష్టమైన ప్రణాళిక సిద్ధం చేయాలని ఆదేశించారు. ఆర్టీజీఎస్ ఇంజనీరింగ్ విభాగంతో సమన్వయం చేసుకోవాలని సూచించారు. గిరిజన గ్రామాల్లో చేపట్టిన అడవి తల్లిబాట పనుల్లో అలసత్వం వద్దన్నారు. కేంద్రం నుంచి పీఎం జన్మన్తో పాటు ఉపాధి హామీ పథకం నిధులు, రాష్ట్ర ప్రభుత్వ సాయం మొత్తం కలిపి పదకొండు వందల యాభై ఎనిమిది కోట్లు అందుబాటులో ఉన్నాయని వెల్లడించారు. రాష్ట్రంలోని ఏడు వందల అరవై ఒక్క గిరిజన గ్రామాలను అనుసంధానిస్తూ ఆరు వందల అరవై రెండు రహదారులు నిర్మించాలని ఆదేశించారు. అధికారులు ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయికి వెళ్లి పనుల పురోగతిని పరిశీలించాలని, అల్లూరి, మన్యం జిల్లాల కలెక్టర్లు ఏదైనా సమస్య ఉంటే దాన్ని తక్షణం పరిష్కరించాలన్నారు. పల్లె పండుగ టూ పాయింట్ ఓ కోసం సాస్కి నిధులు వినియోగించుకోవడంలో వెనుకబడ్డామని పవన్ అసంతృప్తి వ్యక్తం చేశారు. సాస్కి నిధులకు అనుమతుల పురోగతిపై పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ అధికారుల్ని ఆరా తీయగా ఆర్థిక శాఖ నుంచి సమ్మతి రావాల్సి ఉందన్నారు. అడవి తల్లిబాట, జల్జీవన్ మిషన్ పనులు వేగవంతంగా పూర్తి చేయాలని పవన్ ఆదేశించారు. రెండు వేల నూట ఇరవై మూడు కోట్ల సాస్కి నిధులతో పల్లెల్లో నాలుగు వేల ఏడు కిలోమీటర్ల మేర రహదారులు, గోకులాలు, మ్యాజిక్ డ్రైన్ల నిర్మాణానికి ప్రణాళికలు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. పల్లెల్లో ప్రతి ఇంటికి తాగునీరు అందించాలన్న మోదీ ఆకాంక్షలకు అనుగుణంగా రాష్ట్రంలో జల్ జీవన్ మిషన్ పనులు ముందుకు తీసుకెళ్తున్నట్లు పవన్ తెలిపారు. ప్రస్తుతం చిత్తూరు, ప్రకాశం, పల్నాడు, ఉభయ గోదావరి జిల్లాల్లో నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టుల్లో నాణ్యతా ప్రమాణాలు పక్కాగా అమలు చేయాలన్నారు. నవంబర్ మూడో వారం నుంచి జల్ జీవన్ మిషన్ ప్రాజెక్టుల పురోగతిపై క్షేత్రస్థాయిలో పర్యటిస్తానని పవన్ చెప్పారు. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల ఆస్తులకు యాజమాన్య హక్కులు కల్పించే స్వమిత్వ పథకం ద్వారా వచ్చే మార్చి నాటికి రాష్ట్ర వ్యాప్తంగా కోటి మందికి ఆస్తిపత్రాలు అందించాలన్నారు. స్వమిత్వ పథకం కింద నిర్వహిస్తున్న సర్వేలో ప్రత్యక్షంగా పాల్గొని ప్రజల అభిప్రాయం సేకరిస్తామన్నారు. వైసీపీ హయాంలో చేపట్టిన రీసర్వే, జగన్ ఫోటోతో కూడిన పాస్ పుస్తకాలతో ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారని, కూటమి ప్రభుత్వంలో అలాంటి తప్పులకు తావుండదని స్పష్టం చేశారు. ఇప్పటికే ఆరు వందల పదమూడు గ్రామాల్లో సర్వే పూర్తి చేసి ఐదు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల మందికి యాజమాన్య పత్రాలు సిద్ధం చేసినట్టు అధికారులు తెలిపారు. రెండో విడత మరో ఐదు వేల ఎనిమిది వందల నలభై ఏడు గ్రామాల్లో సర్వే ప్రక్రియ పూర్తి చేసి ఈ నెలాఖరుకి మరో నలభై ఐదు పాయింట్ ఆరు ఆరు లక్షల మందికి యాజమాన్య హక్కు పత్రాలు సిద్ధం చేస్తామన్నారు. రీసర్వే తర్వాత ఎవరి భూములు వారికి అప్పగిస్తూ రాజముద్రతో కూడిన కార్డులు అందిస్తామని వివరించారు.